ఏంది ఈ తల
మాకు 5 ఎకరాల చేను ఉంది, బాగా హైట్ పెరిగింది అనుకున్నాం చూడు, అది 25 కాడికి వచ్చింది.
అది 25.
మనం ఇది పాత ఏళ్ళు ఉంది కదా నిరుడు వేసింది, అది మటుకి 18, 19, ఒక్కొక్క 2-3 ఎకరాలు 17, ఇంకా సారా చోట 20 కాడికి వచ్చింది.
20
మనం ఆ చేను ఇష్టంగా తీసుకున్నాం, ప్రాణంగా వేస్తున్నాం. మనం ఆ చేను వేసిన కాంచి ఆ చేనుకి అంత పేరు వచ్చింది. చుట్టుపక్కల జనం మొత్తం పొన్నుస్వామి గారి మందులంట ఎకరానికి 30 క్వింటాలు పండినాయి అని నిరుడల్లా గోల. కౌలు పెంచారు 10,000 అయితే మళ్ళీ తీసుకున్నాం. ఈ సంవత్సరం కూడా మందే బాగా పండింది. నేను నీ మందులు తప్పితే వేరే వాడలేదు. కానీ అది పోటీకి వచ్చి 50,000 కౌలు, 50,000 అయితే వేసుకున్నాడు ఓనర్ గారు మనల్ని. వేరే అతను పోయాడు కదా, బావయ్య వాళ్ళకి కూడా ఇవ్వచ్చు కదా, ఆ మందులు వాడుకొని ఇట్లా వేసుకోవచ్చు కదా, కమ్మంగా పండిద్ది కదా పంటలు అని అంటది. చెబుతానే ఉన్నారు ఒక్కొక్కరికి, అది ఎవరికి వాళ్ళు యూజ్ చేసుకోవాలి. రేటు మనం చెప్పేది కాదు పద్మ, అది ఇప్పుడైనా ఇప్పుడు ఇదిగో మనం వేసాము 20,000 రేటే ఉందనుకో, 20 క్వింటాల కాడికి అయినాయి, 4 లక్షలు వస్తాయి. 2.5 పెట్టుబడి తీసేయి, లేదు 3 తీసేయి, లక్ష కాడికైనా మిగులుతాయిగా. 20 ఎకరాలకి 20 లక్షలు మిగిలితే చాలదా? అంతకంటే ఏమన్నా ఎక్కువ చేస్తామైంది మనం.
ఏమో ఒకటే సంవత్సరంలో.
అలా కాదండి, ఇక్కడ కూడా అలవాటు చేయండి. కర్ణాటకనే కాకుండా ఆంధ్రాకు కూడా అలవాటు చేయండి.
అదిగో ఇక్కడ కూడా అంత అలవాటు చేయండి అంటుంది ఆంధ్ర. తను కూడా ఒక లిమిట్ ప్రకారం ఇస్తాడు పద్మ. ఇప్పుడు మనం ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఇన్ని ఎకరాలకి అని. తను అంతా ఏంటంటే సొంతంగా తయారు చేసేది కదా. ఇంత మనం ఇప్పుడు 6 నెలలు కష్టపడతాడు, ఈ 6 నెలల్లో ఎంతవరకు అందించగలుగుతాడు అంతవరకే కదా అది చెప్తున్నాడు తను. చేసుకునేది ఏదో ముందే చేసుకోండి అని. ఇప్పుడు మనకి ఇబ్బంది ఉందా బాబాయ్ మందుల వల్ల? మనకి ఎవరికి ప్రాబ్లం లేదు కదా. పెద్ద ఏమైనా ప్రాబ్లం ఉందా? లేదు కదా. మనకి ఈ సంవత్సరం వాటర్ లేక
వాటర్ కాదులే, వర్షము.
దిగుబడి రాలేదు. మాకైనా 15 కాడికి వచ్చింది బాబాయ్, 15 కాడికి వచ్చింది మా క్యాంపులో కూడా.
సుబ్బారావు చలపతిరావు తెలుసుగా మనకి అక్కడ. సరే వాళ్ళకి ఏదో మొత్తానికి కొంచెం అనుమానం వచ్చి ఏదన్నా కానీ ఈ సంవత్సరం వాళ్ళు 70 ఎకరానికి ఇంగ్లీష్ మందులే వాడారు.
వెళ్ళి రెడీ 6 రావాలి.
ఇంగ్లీష్ మందులు వాడారు. మేము మధ్యలో పోయాం
మనకు పని ఉంటుంది అందరితోటి
చూద్దామని,
మళ్ళీ టైం ఆడట్లేదుగా
కాదు,
రాలా
బయటికి వెళ్ళు.
అందరితోటి కాదు. మనకు
దిగుబడి రాలా,
టైం ఎంత చూడు.
ఐదైంది.
తగ్గింది దిగుబడి.
వీడియో
10 క్వింటాలు వాళ్ళు కర్ణాటక వచ్చినాక ఇదే తక్కువ కావటం వల్ల మనగాడు యమాయమి మందులు కొట్టారు.
6:30 గంటన్నరలో రెడీ.
మరి మన పొన్నుస్వామి మందులే కొట్టాం అక్కాయి చేనికి.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.